హలో అండి, నమస్తే అందరికీ. ఇక నుంచి కడప టు హైదరాబాద్ ఇకపై గంటన్నర ప్రయాణం మాత్రమే ఉండబోతోంది. ఇది నిజంగానే the good news అనే చెప్పుకోవచ్చు. ఈ రెండు నగరాలను కేవలం గంటన్నరలో కవర్ చేసేయొచ్చు. సో కడప ఎయిర్పోర్ట్ నుంచి దేశంలోని పలు మెట్రోపాలిటన్ నగరాలకు విమాన సర్వీసులు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చాయి. కడప నుంచి వయా హైదరాబాద్ మీదుగా గోవా, తిరువనంతపురం, మధురై, భువనేశ్వర్, రాజమండ్రి, రాయపూర్, ఇండోర్, జబల్పూర్, ముంబై, చండీగఢ్, వారణాసి, జైపూర్, సూరత్, రాంచీ, ఢిల్లీ నగరాలకు, కడప వయా చెన్నై నుంచి వడోదర, కోయంబత్తూర్, కోల్కతా, అహ్మదాబాద్, మైసూరు, ఇక కడప వయా బెంగళూరు నుంచి తిరుచిరాపల్లి, ఉదయపూర్, హుబ్లీ, లక్నోకు ఇంటర్ కనెక్టింగ్ ఫ్లైట్లలో కూడా వెళ్ళొచ్చు. ప్రతిరోజు కడప టు హైదరాబాద్ విమాన సర్వీసులు అందుబాటులో ఉండబోతున్నాయి. అలాగే సోమ, బుధ, శుక్ర, ఆదివారం కడప, విజయవాడ, కడప విమాన సర్వీసులు అందుబాటులో ఉండబోతున్నాయి. సోమ, బుధ, శుక్ర, ఆది చెన్నై, కడప, చెన్నై సర్వీసులు. ఇక మంగళ, గురు, శనివారాలలో బెంగళూరు, కడప, బెంగళూరు విమాన సర్వీసులు. ఇక మంగళ, గురు, శని కడప, విశాఖపట్నం, కడప విమాన సర్వీసులు అందుబాటులో ఉంటాయని కడప ఎయిర్పోర్ట్ డైరెక్టర్ శివప్రసాద్ సూచించడం జరిగింది. సో రెగ్యులర్గా ఆ ఫ్లైట్స్లలో మీరు వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే ఈజీగా, క్విక్గా అయిపోయే విధంగా ఈ విమాన సర్వీసులు కొత్తగా అందుబాటులోకి వచ్చాయి. సో తప్పకుండా ఈ సర్వీసెస్ యూజ్ చేసుకోండి.